వర్షాలు కొట్టుకుపోయిన విజయరామరాజుపేట తాచేరు బ్రిడ్జ్ వద్ద రాకపోకలు పూర్తిగా నిషేధించామని బుచ్చయ్యపేట ఎస్ఐ శ్రీనివాసరావు తెలిపారు. వంతెనకి ఇరువైపులా బారికేడ్లు ఏర్పాటు చేశామన్నారు. బ్రిడ్జికి అవతల వైపు ఉన్న రైతులతో సమావేశమయ్యారు. నదిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నందున రైతులు అప్రమత్తంగా ఉండాలన్నారు. అనవసరంగా నదిలోకి ఎవరూ దిగొద్దన్నారు. ప్రజలు సహకరించాలన్నారు.
ఎలా రావాలి అప్పుడు?
నుంచి రావాలండి, వంటలపాలెం
వంటరపాలెం అండి మన అప్పలరాజుపురం ఉంది.
రూపాయలు 11 కిలోమీటర్లు తిరిగి రావాలండి.
అప్పలరాజుపురం సార్, అప్పలరాజుపురం అంటే వంటరపాలెం వడ్డాది వయా మళ్ళీ ఇదే
మళ్ళీ ఇదే రూట్, ఇదే రూట్ 11 కిలోమీటర్లు.
ఒకటి ఇలాగ
ఎందుకంటే ఎలా ఎడ్జ్ అంటే వెళ్ళిపోతే ఎలా రావటం?
ఎలా రావాలంటే సాయిబాబా గుడి ఆపోజిట్ లో నిలబడవచ్చు. లేదండి, ఏరిదే అండి.
అటు తిరిగింది
ఎలాగా తిరిగింది మా పాకూరు చుట్టూ దేవరాదండి.
ఇలా అక్కడ ముందు బ్రిడ్జి ఉంది సార్, ఒక బ్రిడ్జి అయితే ఉన్నది, కానీ ఇక్కడ నుండి అక్కడ రావడానికి అవకాశం లేదు.
రూట్ లేదు.
ఇప్పుడు మన గుర్తుంది కదా, అవతల సైడ్ గుర్తుంది కదా, ఈ గుర్తు ఎలా ఉంది ఇక్కడ వరకు ఉంది కదా సార్.
మళ్ళీ వెళ్ళాలంటే చుట్టూ అప్పలరాపురం నుంచి తిరిగి రావాలి.
ఇప్పుడు ఈ గుర్తు యువత గుర్తు అంటే వెళ్ళడానికి అవుతుంది కదా
మన ఇప్పుడు ఇలా రోడ్డు చేసుకున్నాం కదా, అది రోడ్డు చేసుకోవడం అవుద్దా? ఏమైనా రోడ్డు చేసుకోవడం అవుద్దా?
సార్. ఈ రోడ్డు సార్
ఇప్పుడు ఇటువైపు చేసుకున్నాం కదా, అటువైపు కూడా ఎలా ఎడ్జ్ అంటే
చెయ్యొచ్చు సార్, కానీ కాదు చెయ్యదు.
తెగుతుందండి,
ఇప్పుడు వరద వస్తుంది కదా సార్, ఏటికి ఏమో ఏరు దెబ్బలు పడిపోతున్నాయి కదా. ఇప్పుడు మొన్న చూసాం కదా సార్ అక్కడ,
అవునవును,
ఒడ్లు
అది ఎలా పడిపోయింది,
తిన్నాను.
జారిపోయాయండి అవి కూడా.
నిన్న ఎద్దు పడిపోయింది మనం వెళ్ళిపోయిన తర్వాత.
నిన్న గేదె
అక్కడ గేదె పడిపోయింది సార్.
అది కాబట్టి తేలిపోతుంది.
నిన్న ఉదయం బ్రిడ్జికి వెళ్తే చూశాను, అది ఏదో గేదె పడిపోయింది మొత్తం.
తీశారు మళ్ళీ
మొన్న అనుకో సార్ మీరు పడిపోద్ది అన్నారా, మొత్తం పడిపోయింది అది.
ఆ చివారన
అందుమంచి కొంచెం.
ఆ చివరి నేను చూసాను కదా సార్, నూక గుట్టే.
చిన్న బల్లుదారి.